Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని డెబ్బై తొమ్మిదో భాగం. తర్వాత రోజు ఉదయాన్నే ఆరోహి పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి పంపించాక ఆర్యన్ షూటింగ్ అని వెళ్ళిపోయాక శాంతి గారి దగ్గరికి వెళ్ళిపోతుంది. శాంతి గారు మహాలక్ష్మి గారు అప్పటికే పెళ్లి ముహూర్తం పెట్టడానికి కిరణ్ వాళ్ళు వస్తామన్నారని వాళ్ళ కోసం పలహారాలు తయారు చేస్తూ బిజీగా ఉంటారు. ఆరోహి లోపలికి వెళ్ళి, అమ్మా ఏం చేస్తున్నావు అని ప్రతిసారిలా ఇబ్బందిగా కాకుండా ఈసారి హక్కుగా నవ్వుతూ అడుగుతుంది. శాంతి గారు ఆరోహిని ప్రేమగా చూస్తూ తన నుదుటి మీద ముద్దు పెట్టి, ఈరోజు కిరణ్ వాళ్ళు పెళ్లి ముహూర్తం పెట్టుకోవటానికి వస్తామన్నారు కదా, అందుకే వాళ్ళ కోసం స్వీట్ హార్ట్ చేస్తున్నాన్రా, నువ్వు హెల్ప్ చేయి అని అంటుంది. ఆరోహి సరే అని వాళ్ళకి హెల్ప్ చేస్తూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటుంది. మహాలక్ష్మి గారు ఇద్దరినీ చూస్తూ, మీ ఇద్దరిని ఇలా చూస్తూ ఉంటే నా కడుపు నిండిపోతుంది. అక్క ఎన్నో సంవత్సరాల నుంచి ఆరోహి కోసం ఎదురు చూసి చూసి చాలా బాధపడేది. ఇప్పుడు ఇద్దరూ సంతోషంగా కలిసిపోయారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మీ ఎవరి మీద ఎవరి దిష్టి తగలకూడదు అని వాళ్ళిద్దరికీ దిష్టి తీస్తుంది. ఇద్దరు నవ్వుతూ మహాలక్ష్మి గారి వైపు చూస్తూ ఆరోహి మహాలక్ష్మి గారిని హగ్ చేసుకొని, నువ్వు కూడా మన ఫ్యామిలీనే కదా పిన్ని, ఇంత ఎమోషనల్ అవసరం లేదు, అవ్వనవసరం లేదు. ఇక నుంచి మనం అందరం ఒక దగ్గరే కదా ఉండేది. ఇక సంతోషం జీవితాంతం ఇలాగే ఉంటుంది. ఈ సంతోషం ఇక జీవితాంతం ఇలాగే ఉంటుంది అని నవ్వుతూ అంటుంది. నేను అదే కోరుకుంటున్నాను ఆరోహి అని చెప్పి మాట్లాడుకుంటూనే వాళ్ళ కోసం స్వీట్ హార్ట్ ప్రిపేర్ చేస్తారు. నేహ రూమ్లో రాత్రంతా ఆలోచిస్తూ ఉండటం వలన ఉదయానికి ఎప్పుడో పడుకొని నిద్రపోతూ ఉంటుంది. అలా కిరణ్ అమ్మగారు, నాన్నగారు, కిరణ్ ముగ్గురు కలిసి పంతులు గారితో సహా హేమంత్ గారి ఇంటికి ఉదయం పది గంటల సమయంలో వస్తారు. వాళ్ళు వచ్చేసరికి సుమిత్ర గారు కూడా శాం సుమిత్ర గారు కూడా శాంతి గారి ఇంటికి వస్తారు. వాళ్ళని అందరినీ సాదరంగా ఆహ్వానించి సోఫాలో కూర్చోబెట్టి స్వీట్ హార్ట్ పెట్టాక నేహాని రమ్మని చెప్పు ఆరోహి అని శాంతి గారు అంటారు. ఆరోహి సరే అని నవ్వుతూ పైకి వెళ్ళి డోర్ నాక్ చేస్తుంది. నేహ బద్ధకంగా లేచి ఎదురుగా ఉన్న ఆరోహిని చూసి, ఏమైంది, ఎందుకంతలా డోర్ కొడుతున్నావు అని విసుగ్గా అడుగుతుంది.
కింద కిరణ్ వాళ్ళు వచ్చారు నేహ, నువ్వింకా నిద్రలేవలేదా అని అయోమయంగా అడుగుతుంది. నేహ ముభావంగా, లేదు, రాత్రి సరిగా నిద్ర పట్టలేదు, అందుకే మెలకువ రాలేదు. సరే నేను ఫ్రెష్ అయి వస్తాను అని చెప్పి వాష్రూంలోకి వెళ్ళిపోతుంది. ఆరోహి అయోమయంగా వెళ్తున్న నేహాని చూస్తూ, ఏమైంది నేహాకి ఇలా ఉంది? నేను తన సొంత అక్క అని తెలిసిన తర్వాత కూడా ఇంత ముభావంగా ఎందుకు ఉంది? అంటే నన్ను ఇంకా అక్కగా యాక్సెప్ట్ చేయలేదా అని అనుకుంటూ కింద కిందకి వెళ్తుంది. శాంతి గారు ఒంటరిగా వస్తున్న ఆరోహిని చూసి, ఏమైంది ఆరోహి, నేహ రాలేదు అని అడుగుతుంది. లేదమ్మా, తను ఇంకా రెడీ అవ్వలేదు, ఇప్పుడే రెడీ అవుతుంది, ఫైవ్ మినిట్స్లో వస్తానని చెప్పింది అని నవ్వుతూ చెప్పి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. నేహ వచ్చాక కిరణ్ పక్కన కూర్చోబెట్టి ఇద్దరి జాతకాలు చూపించి ఇద్దరి జాతకాలు పరిశీలించిన పంతులు గారు, జాతకాలు బాగా కలిశాయమ్మా, వీళ్ళు ఇద్దరి పెళ్లి జరిగితే నిండు నూరేళ్లు సంతోషంగా ఉంటారు, కొన్ని మనస్పర్ధలు వచ్చినా అవి వెంటనే పోతాయి అని చెప్పి పదిహేను రోజుల్లో పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేస్తారు. ఇరు కుటుంబీకులు సంతోషంగా ఒప్పుకోని ఒప్పుకోగానే నేహ కంగారుగా, అంత త్వరగానా అని కిరణ్తో అంటుంది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నాకు నిన్ను వదిలించుకోవాలని ఉంది. పదిహేను రోజుల్లో నేను అమెరికా వెళ్ళిపోతాను, అప్పటి వరకు నోరు మూసుకొని ఉండు అని కోపంగా అంటాడు. నేహ కోపంగా పళ్ళు నూరుతూ మనసులో, ఒక్కొక్కరు నన్ను ఆడుకుంటున్నారు, నాకు టైం వస్తుంది అప్పుడు చెప్తాను అనుకుని సైలెంట్గా జరిగేది చూస్తూ ఉంటుంది. అలా మధ్యాహ్నం భోజనాలు కూడా కిరణ్ వాళ్ళు హేమంత్ గారి ఇంట్లోనే చేస్తారు. ఆరోహి సుమిత్ర గారు కూడా అక్కడే చేస్తారు. అలా సాయంత్రం వరకు ఉండి కిరణ్ వాళ్ళు వెళ్ళిపోతూ, నేను నీతో కొంచెం మాట్లాడాలి నేహ అని చెప్పి పక్కకి తీసుకువెళ్ళి, చూడు నేహ, నేను ఎలాగైనా వెళ్ళి పెళ్ళి ఆపేస్తాను, నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి మంచిగా మారి మీ నాన్న బిజినెస్ చూసుకో, మళ్ళీ చెప్తున్నాను అనుకోకు, నువ్వు చాలా మంచి అమ్మాయివి, ప్రేమ మత్తులో ఉండి తెలిసి తెలియక తప్పు చేశావు, నేను అలా చేసిన వాడినే, నాకు తెలుసు కదా ప్రేమ మత్తులో ఉంటే ఎంతకైనా తెగిస్తామని, అందుకే చెప్తున్నాను. ఆర్యన్ నీ విషయంలో కొంచెం కూడా రెస్పాండ్ అవ్వడు, ఒకవేళ రెస్పాండ్ ఒకవేళ ఆరోహి దూరమైనా సరే తననే ఊహించుకుంటూ జీవితాంతం బ్రతికేస్తాడు తప్ప నిన్ను మాత్రం తన జీవితంలోకి ఆహ్వానించడు వీలై అని వీలైనంత సౌమ్యంగా చెప్తాడు. నేహ కోపంగా కిరణ్ వైపు చూస్తూ చెప్పటం అయిపోతే ఇక సైలెంట్గా ఉండు. ఆర్యన్ కోసం ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో నాకు తెలుసు. నాకు నీతి చెప్పాలని ట్రై చేయకు. నేనింకా చిన్నపిల్లనేమీ కాదు. నాకన్నీ అర్థమవుతాయి ఎవరు ఏంటి అనేది. కాబట్టి సైలెంట్గా నీ దారిన నువ్వు వెళ్ళిపో అని కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఏంటి ఈ పిల్ల ఇలా మాట్లాడుతుంది, నాకేమో దీన్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, పెళ్లి క్యాన్సిల్ చేయాలని ట్రై చేస్తుంటే ఇదేమో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ నాకు ఇంకా మెంటల్ లేపుతుంది. ఏది ఏమైనా సరే ఇది ఆర్యన్ వాళ్ళకి అడ్డుగా వస్తే ఖచ్చితంగా దీన్ని పెళ్లి చేసుకుని వాళ్ళకి అడ్డు లేకుండా చేస్తాను అనుకుంటూ వాళ్ళ అమ్మా నాన్నలతో పాటు ఇంటికి వెళ్ళిపోతాడు. అందరూ సంతోషంగా మాట్లాడుకుంటూ సాయంత్రం వరకు గడిపేసి ఆరోహి ఇంటికి వెళ్ళి ఆర్యన్ రాగానే నేహా పెళ్లి గురించి సంతోషంగా అంటుంది. ఆరోహి సంతోషం చూసి, నేహా గురించి నీకు తెలిసాక కూడా ఇంతే సంతోషంగా ఉంటావా ఆరోహి? నీ సొంత చెల్లెలు నీ కాపురం కొల్లగొట్టాలని ట్రై చేస్తుంది. ఏం చెయ్యాలి? ఎంత చెప్పినా వినటం లేదు. చిన్నప్పటి నుంచి నాతోనే పెరిగింది అని తనని మార్చటానికి ట్రై చేస్తుంటే ఇంకా మొండిగా ప్రవర్తిస్తుంది. నా స్టైల్లో చెప్తే కానీ దానికి అర్థం అవ్వదు. రేపటి నుంచి అదే పనిలో ఉండాలి అని అనుకుంటాడు. కిరణ్ నేహాతో మాట్లాడిందంతా ఆర్యన్తో చెప్తాడు. ఏంటి ఆర్యన్ గారు, నేను ఇంత సంతోషంగా ఇంత మంచి వార్త చెప్తే మీ నుంచి ఏ రియాక్షన్ లేదు అని అడుగుతుంది. అలాంటిదేమీ లేదు ఆరోహి, నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నాను. మీ చెల్లెలి పెళ్ళికి నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో నేను కూడా తనని నా చెల్లిగా భావించా కాబట్టి అంతే సంతోషంగా ఉన్నాను. తన పెళ్లి జరుగుతుంటే నాకు ఇంకా సంతోషంగా ఉంటుంది అని నవ్వుతూ అంటాడు. ఆరోహి నవ్వుతూ ఆర్యన్తో సహా ఆర్యన్తో నేహా గురించి, శాంతి గారి గురించి ఈరోజు జరిగింది చెప్తూ ఉంటుంది. ఆర్యన్ రేపు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా తర్వాత రోజు ఆర్యన్ షూటింగ్కి వెళ్ళాక కిరణ్కి ఫోన్ చేసి మధ్యాహ్నం కలుద్దాం, చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని సీరియస్గా అంటాడు. కిరణ్ సరే అని ఆర్యన్ చెప్పిన లొకేషన్కి వస్తానని చెప్తాడు.
కిరణ్తో మాట్లాడాక ఆర్యన్ నేహాకి ఫోన్ చేస్తాడు. ఆర్యన్ దాదాపు నాలుగైదు రోజుల నుంచి తనతో మాట్లాడలేదని ముభావంగా ఉన్న నేహ ఆర్యన్ నుంచి ఫోన్ రాగానే ఎగిరి గంతేసి, హలో ఆర్యన్, ఈరోజు స్పెషల్ ఏంటి ఇంత సడన్గా నాకు ఫోన్ చేశావు అని నవ్వుతూ అడుగుతుంది. నేహ, నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఆఫ్టర్నూన్ నేను చెప్పే లొకేషన్కి వచ్చాయి, వచ్చాక అన్ని వివరంగా మాట్లాడుకుందాం అని తను చెప్పాలనుకున్నది చెప్పి కట్ చేసి లొకేషన్ షేర్ చేస్తాడు. నేహ అయోమయంగా, ఏమైంది ఆర్యన్కి? కొంచెం సేపైనా మాట్లాడకుండా తను చెప్పాలనుకున్నది చెప్పి పెట్టేశాడు. కనీసం నేను మాట్లాడేది కూడా పట్టించుకోలేదు. ఎందుకు ఇలా మారిపోయావు ఆర్యన్? అయినా బయటికి రమ్మన్నాడు కదా, కలిసి తన ప్రాబ్లం ఏంటో క్లియర్గా కనుక్కొని తెలుసుకోవాలి. ఆర్యన్ నాతో మాట్లాడకుండా ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని మధ్యాహ్నం రెడీ అయ్యి ఆర్యన్ చెప్పిన లొకేషన్కి వెళ్తుంది. అప్పటికే కిరణ్ వచ్చి అక్కడ వెయిట్ చేస్తూ ఉండటం వలన నేహ ఆర్యన్ రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గరికి వెళ్ళేసరికి కిరణ్ బ్యాక్ సైడ్ కనిపిస్తూ ఉంటే ఆర్యన్ అప్పుడే నా కోసం వెయిట్ చేస్తున్నాడా, గుడ్ అనుకుంటూ ఎదురుగా వెళ్ళి కిరణ్ని చూసి, నువ్వా, నువ్వేంటి ఇక్కడ అని చిరాకుగా అడుగుతుంది. కిరణ్ ఆర్యన్ హైట్ ఫిజిక్ ఇంచుమించుగా ఒకేలాగా ఉంటుంది. కిరణ్ కూడా నేహాని చూసి ఫస్ట్ షాక్ అయినా వెంటనే తన చిరాకు చూసి తను కూడా వికారంగా మొహం పెట్టి, నువ్వు వస్తావని నీకు పూల బాట వేద్దామని వచ్చాను. నేను నువ్వు వచ్చింది చూసుకోలేదు, అందుకే వేయలే అందుకే వేయలేకపోయాను. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళి మళ్ళీ మరో రోజు వచ్చినప్పుడు నేను చెప్పినట్టు చేస్తాను, ఇప్పుడు వెళ్ళిపో అని వెటకారంగా అంటాడు. నేహ కోపంగా కిరణ్ వైపు చూస్తూ, ఇది ఆర్యన్ బుక్ చేసిన హోటల్, నన్ను రమ్మని చెప్పాడు, నువ్వెందుకు వచ్చావు, నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు, ముందు అది చెప్పు. ఒకవేళ ఆర్యన్ కోసం వచ్చి ఉంటే ఇప్పుడే వెళ్ళు, నేను తనతో పర్సనల్గా చూ మాట్లాడుకోవాలి అని అడుగుతుంది. కిరణ్ మనసులో, అదేంటి ఆర్యన్ ఈ దెయ్యాన్ని కూడా పిలిచాడా, అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అనుకుంటూ నేహా వైపు చూసి, నన్ను కూడా ఆర్యన్నే పిలిచాడు, తను వచ్చే వరకు నోరు మూసుకొని ఉండు అని కోపంగా అంటాడు. నేను కాదురా, నువ్వు నోరు మూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళు అని నేహ కోపంగా అంటుంది. అలా ఇద్దరు పిల్లి ఎలకల్లా కొట్టుకుంటూ ఉంటారు.
Thank you for listening and please like, share, comment and subscribe.